ప్రజావాణి కార్యక్రమాలు ప్రజల సమస్యలు తీర్చే దిశగా ఏదైతే ముందుకెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఈరోజు హెల్త్ మినిస్టర్ అయిన దామోదర్ నరసింహారావు గారు ఇక్కడ కొంత ఒక వికలాంగుడు, అది నిరుపేద కుటుంబానికి చెందిన ఒక వికలాంగుడికి హామీ ఇవ్వడం జరిగింది. మీకు ఖచ్చితంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇప్పిస్తాను, మీకు ఖచ్చితంగా అండగా ఉంటాను, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటాను అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ప్రస్తుతం మనతో పాటు ఒక అతను ఉన్నాడు. అన్న, మీ పేరన్నా, ఎక్కడి నుంచి మీది, ఏ ఊరు,
నా పేరు కొండమీది వెంకన్న, మాది ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు గ్రామ నివాసిని. నేను పీజీ వరకు విద్యను అభ్యసించి ఉన్నాను.
ఎంతవరకు చేసారు స్టడీ?
పీజీ వరకు చదువుకున్నాను.
పీజీ. ఓకే, ఏ సబ్జెక్ట్ అన్న పీజీలో మీరు?
నాది MLAC అయిపోయింది.
Okay,
అయితే ఈ
master of library science.
అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను, ఉద్యోగం వరించలేదు. అనేక రాజకీయ నాయకుల చుట్టూ తిరిగాను, కానీ అవకాశం కల్పించలేకపోయారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సారు ప్రజలతో ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి ఇది ఉందని తెలుసుకొని ఖమ్మం నుంచి ఇక్కడికి తరలి వచ్చాను. రాగానే సారు తక్షణమే స్పందించి కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించమని. అందుకు రాజనరసింహ సార్ గారికి, ప్రభుత్వానికి నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ ఉన్నాను.
అంటే మీరు ఎలాంటి జాబ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నా? మీకు ఇస్తానని చెప్పేసి అన్నారు కదా, లైబ్రరీ సైన్స్ కింద మీకు లైబ్రరీయన్గా పోస్ట్ చేస్తారంటారు, లేకపోతే వేరే ఏదైనా?
అంటే ఆ మెడికల్ కాలేజీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేశారు.
ఓకే,
దానిలో నాకు అవకాశం కల్పించమని నేను కోరుకోవడం జరిగింది. తక్షణమే సారు కలెక్టర్ గారికి కాల్ చేసి అతనికి భరోసానివ్వండి, అతనికి జాబ్ కల్పించండి అని ఆదేశాలు జారీ చేశారు.
ఎట్లా ఉన్నది అన్న, మీరు గత ఎన్ని సంవత్సరాలైనా మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా మీకు ఈ విధిని అభ్యసించాలంటే ఇంత అంగవైకల్యం పెట్టుకొని ఇంత ముందుకు వెళ్ళారు కదా, మీ లైఫ్ స్టైల్ అసలు ఏ విధంగా ఉన్నదన్న?
అనేక కష్టాలు ఒడిదుడుకుల మధ్య నేను విద్యను అభ్యసించి ఉన్నాను. నా తండ్రి చిన్నతనంలోనే చనిపోవడం వల్ల మా అమ్మ నా కూలి పనులకు వెళ్ళి నన్ను చదివించింది. నాకు చాలా ఇబ్బంది పడుతుండడం కూడా నేను విద్యను అభ్యసించుకుంటూ ముందుకు సాగాను. కానీ జీవితం అగమ్య గోచరంగా తయారైంది. ఆర్థిక భారం, కుటుంబ సమస్యలు, ఈ నేపథ్యంలో ఉద్యోగం రాలేకపోయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ఉందని తెలుసుకుని రావడంతోనే తక్షణమే స్పందించి నాకు ఈ ఉద్యోగ భరోసాను కల్పించడం పట్ల నాకు ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
మీరు ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు అండ్ మీ చదువుకున్న తరుణంలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేసారు? ఈరోజు ఒక ప్రభుత్వం అనేది గత ప్రభుత్వం చూసుకున్న ఏమని చూసుకున్నా వికలాంగులకు కొంత పర్సంటేజ్ ఇచ్చి ఉద్యోగంలో కొంత వెసులుబాటు ఇస్తుంది, ఉద్యోగానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఏమైనా వెళ్ళలేదు?
వెసులుబాటు ఉంది, కానీ అనేక కాంపిటీషన్, చాలా కాంపిటీషన్ పోస్టులు తక్కువ ఉండటం, అభ్యర్థులు ఎక్కువ ఉండటం వల్ల నేను రాణించలేకపోయాను. కావున ఈ
ఆర్థిక పరిస్థితులు కూడా కొంత కారణం ఉంటే
ఆర్థిక పరిస్థితులు కూడా వెంటాడాయి. దీని దృష్ట్యా నేను ప్రభుత్వ ఉద్యోగం సాధించలేకపోయాను.
ఎగ్జామ్ ఏ విధంగా రాశారు మీరు?
నేను ఈ విధంగా నేను రెండు చేతుల నడుమ నేను కళను బంధించి రాయగలను. అనేక ఒడిదుడుకుల మధ్య నా విద్యను అభ్యసించి ఉన్నాను.
అంగవైకల్యంకి చెందిన ఇతను పట్టుదలతో ఏ విధంగానైనా నేను చదివి పెద్ద గొప్ప ప్రభుత్వ ఉద్యోగిని కావాలనే లక్ష్యంతో ఈరోజైతే తను విద్యాభ్యాసాన్ని ఒక మాస్టర్ డిగ్రీ వరకు పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం తను ఏ విధంగా తన ముందుకు విద్యాభ్యాసాన్ని ముందుకు సాగించిండు, ఎవరు సపోర్ట్ చేయకుండా ఏ విధంగా తన విద్యాభ్యాసం సాగించిండు, అసలు ఒక్క చేతి నుంచి ఇంకో చేతికి పట్టు కూడా లేదు. ఇక్కడ మనం చూస్తున్నాం తను అయినా రాయగలుగుతున్నాడు. ప్రభుత్వ ఉద్యోగాల కాంపిటీషన్ కూడా పాల్గొనడం జరిగింది. మీ పేరు రాయండి సార్. తన పేరు వెంకన్న, తను క్లియర్గా రాస్తారు దీన్ని. అండ్ వాళ్ళ నాన్న పేరు భిక్షం, పాలేరు విలేజ్, కూసుమంచి మండల్, ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లాకు చెందిన ఇంత ఆనిముత్యంలాగా ఉన్న తన చేతులు లేకుండా కూడా దాన్ని ఆనిముత్యంలాగా ఒక అక్షరాన్ని రాసి ఎలాంటి వారికి నేను పోటీగాను, నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో పోటీ ఉంటా, నేను ఎలాంటి ఉన్నా నేను పోటీతత్వానికి నేను అర్హుని అని చెప్పేసే విధంగా ఈరోజు అంగవైకల్యం ఉన్న తనకి ఈ గవర్నమెంట్ భరోసా ఇవ్వడం పట్ల నేనైతే ఖచ్చితంగా హర్షం వ్యక్తం చేస్తున్నా. తను కూడా నాకు ఈ ఉద్యోగాన్ని ఇవ్వడం చాలా వరకు హ్యాపీగా ఉందని చెప్పేసి మనతో పాటు చెప్తున్నారు. అన్న, ఏ విధంగా అనిపిస్తుంది అన్న ఫైనల్గా?
నాకు ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించడం పట్ల నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు జీవితానికి భరోసానిచ్చిన ఈ ప్రభుత్వానికి నేను రుణపడి ఉంటాను. దామోదర రాజనరసింహ సార్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
మిమ్మల్ని ఎవరు చూసుకుంటారన్న మెయిన్గా ఇంటి దగ్గర మీ ఫ్యామిలీ వాళ్ళందరూ, వాళ్ళు పేరెంట్స్?
నా తండ్రి చిన్నతనంలోనే మరణించాడు. మా అమ్మ కూలి పనులకి వెళ్తూ నన్ను దినదినంగా కూలికి వెళ్తూ నన్ను చదివించింది. తను మంచిగా చూసుకోవాలని నా కోరిక.
భరోసాని ఇస్తూ ఒక లెటర్ను వినతి పత్రం ఇస్తే దాంట్లో ఆ కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు దామోదర్ రాజనరసింహ గారు ఇక్కడ సైన్ కూడా క్లియర్గా చేసినట్టు కనిపిస్తుంది. ఒకసారి దీంట్లో ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో అసలు ఇతనికి ఏందని చెప్పేసి తర్వాత శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి దివ్య సముఖమున నమస్కరించి రాయడం ఏమనగా, కడుబీద పరిస్థితిలో ఉన్న 88% వికలాంగుడైన నాకు ఖమ్మం జిల్లాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించ గురించి అని చెప్పేసి, అయ్యా పై విషయానుసారం నేను అనగా కొండమీది వెంకన్న సన్నా భిక్షం, ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు గ్రామ నివాసిని. అయ్యా నాది బీద, చాలా బీద కుటుంబం. నా తండ్రి చిన్న వయసులోనే మరణించాడు. నా కుటుంబంలో నేను పేదవాడిని కావున కుటుంబ భారం అంతా నాపై పడింది. నా వయసు 33 సంవత్సరాలు, ఇంకా నా తల్లి రెక్కల మీద ఆధారపడి బతుకుతున్నాను. అండ్ నేను ఎంఎస్సి MLISc, BLIC, BCom, C, DEd వరకు చదువుకొని గత సంవత్సరాలుగా పోటీ పరీక్షలకు సిద్ధమైన నాకు ప్రభుత్వం ఉద్యోగం భరించలేదు కానీ అని చెప్పేసి ఈ విధంగా దీని ఒక లెటర్ రాసుకొని ఇక్కడ ఇచ్చిండు. దీనికి సంబంధించి వీళ్ళైతే ఇక్కడ హెల్త్ మినిస్టర్ దీనికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా ఉద్యోగం ఇచ్చే విధంగా కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఇది ఇక్కడ సంబంధించి ఈయన డాక్యుమెంట్లు ఇవి చేసిర్రు. చాలా వరకు ఈయన ఇదే విషయంలో ఎవరైనా ఆదుకోండి అని చెప్పేసి చాలా వరకు చేసిర్రు. ఈయన మీద చాలా ఆర్టికల్ కూడా ప్రచురించబడ్డాయి అన్ని దాంట్లలో, స్ఫూర్తి అండ్ ఈనాడు అన్ని దాంట్లలో కూడా.